రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట మేఘ సందేశం చిత్రం కోసం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అందించినటువంటి గీతానికి శ్రీ రమేష్ నాయుడు గారు సంగీతం సమకూర్చగా, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించిన ఆకులో ఆకునై అనేటువంటి చక్కని లలిత గీతం ఆ కర్ణామృతంగా ఆలపించిన ఆ సంగీత సరస్వతికి ఈ పాటకు జాతీయ అవార్డు లభించడం విశేషం. ఆమె జాతీయ అవార్డు అందుకున్నటువంటి పాటలలో ఇదొక ఆణిముత్యం. అటువంటి చక్కని పాటలోనికి మీ అందరికీ శుభ స్వాగతం.
ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. గలగల నీ వీచు చిరుగాలిలో కెరటమై, గలగల నీ వీచు చిరుగాలిలో కెరటమై, జల జల నీ పారు సెలపాటలో తేటనై, పగడాల చిగురాకు తెరచాటు తేటినై, పరువంపు విరిచేడే చిన్నారి సిగ్గునై ఈ అడవి నాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. తరులెక్కి ఎల నీలిగిరినెక్కి మెల్లమెల్ల, తరులెక్కి ఎల నీలిగిరినెక్కి మెల్లమెల్ల సదలెక్కి జలదంపు నీలంపు నిగ్గునై ఆకలా దాహమా చింతలా వంతలా ఈ తలమే వెర్రినై ఏ తతమా తిరుగాడ ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై కొమ్మలో కొమ్మనై నునులేతరెమ్మనై ఈ అడవి దాగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా ఎటులైనా ఇచటనే ఆగిపోనా.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.